Hi friends, virahi YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో మహాదేవుడు అయిన పరమశివుని ఆలయాన్ని అయితే చూడబోతున్నాం ఫ్రెండ్స్. ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ జిల్లాలో గల భీమదేవరపల్లి మండలం వంగర గ్రామంలో కలదు. వంగర గ్రామంలోనే మన మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు అయితే జన్మించారు ఫ్రెండ్స్. ఈ ఆలయానికి మన మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు కూడా చాలా కృషి చేశారు. ప్రస్తుతం పివి నరసింహారావు గారి వంశీయులే ఈ ఆలయం యొక్క పరిరక్షణ చర్యలు అయితే చూస్తున్నారు. ఈ ఆలయం చుట్టూ కూడా చెరువు ఉంది ఫ్రెండ్స్. అంటే చెరువు కట్టపై అయితే ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయానికి పక్క పక్కగానే పోచమ్మ తల్లి దేవాలయం, అలాగే ఈ మధ్య గౌడ కులస్తులు ఎల్లమ్మ తల్లి దేవాలయాన్ని కూడా నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. పోచమ్మ తల్లి దేవాలయం అయితే ముందు నుండే ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, భక్తులు అయితే శివరాత్రి సందర్భంగా అయితే ఎక్కువ మొత్తంలో వచ్చి ఇక్కడ పూజలు చేస్తారు. ఆలయాన్ని డెకరేషన్ కూడా చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్ శివరాత్రి సందర్భంగా. ఈ ఆలయంలో శివరాత్రి సందర్భంగా ఈ గ్రామంలోని ప్రజలే కాదు ఫ్రెండ్స్, చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రజలు కూడా వచ్చి శివుడికి అభిషేకం చేస్తారు. ఇక్కడ ఆలయం పక్కనే కూడా చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయి, అంటే ఆలయంలోనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆలయ పరి పరిసరాల్లోనే ఇంకా వివిధ దే దేవుళ్ళు అయితే కొలువై ఉన్నారు. ఇక్కడ నవగ్రహాలు అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కోడెను కూడా ఉంటాయి, కోడె మొక్కులు కూడా చెల్లించుకుంటారు అనుకుంటా శివరాత్రి సందర్భంగా. అంటే కోడలు అంటే ఏం ఏమిటో కాదు ఫ్రెండ్స్, ఆవు దూడలే. ఆవు దూడల్ని కొందరు భక్తులు, మొక్కులు ఉన్న భక్తులు అయితే ఇక్కడ ఆలయానికి దానంగా అయితే ఇస్తారు. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఆలయ గోపురం ఇలా ఉంటుంది ముందు భాగంలో. శివరాత్రి సందర్భంగా భక్తులు అయితే ఉదయం పూట అభిషేకాలు, అర్చనలు, మొక్కులు అలాగే ప్రదక్షిణలు చేస్తారు. అభిషేకం టికెట్ అయితే ఈ ఆలయానికి రెండు వందల రూపాయలుగా ఉంది. అది కేవలం శివరాత్రి సందర్భంగానే ఉంటుంది. మిగతా సమయంలో చాలా ఈజీగా దర్శనం అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదే ఈ ఆలయ ముందు భాగంలో ఉన్న ధ్వజస్తంభము. ఈ ధ్వజస్తంభాన్ని గుంటూరు వేద పండితులచే అయితే పూజలు చేసి అయితే నిర్మించారని ఇక్కడ ఇక్కడ పేరైతే రాసి ఉంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మీరు. ఈ ధ్వజస్తంభం దగ్గర అయితే టెంకాయ అయితే కొడతారు, అంటే శివరాత్రి సందర్భంగా. మిగతా టైంలో అయితే ఆలయ గర్భగుడిలోకి ప్రవేశించి ఆలయ గర్భగుడిలోనే టెంకాయలు అయితే కొట్టుకోవచ్చు సాధారణ భక్తులు. ఈ ఆలయ ప్రవేశ ద్వారం అంటే ధ్వజస్తంభానికి కి కుడివైపుగా అయితే మనకు గణపతి దేవుడు అయితే ఉంటారు ఫ్రెండ్స్. అలాగే ఎడమవైపు నవగ్రహాలు ఉంటాయి. ఇంతకుముందు మనం చూసాం కదా. ఇగో కుడివైపు ఉన్న గణపతి దేవుడు అయితే ఇక్కడ ఉన్నాడు ఫ్రెండ్స్. చూడండి, మనకు ఆది పూజుడు అయితే గణపతి దేవుడు కదా, అందుకే ఆలయ ముందు భాగంలోనే గణపతి దేవుని అయితే టెంపుల్ ఆలయం అయితే నిర్మించారు. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ ఋషులు ఋషుల విగ్రహాలు అయితే కూడా ఉన్నాయి. ముగ్గురు ఋషులు, వేదవ్యాసుడు, అలాగే వాల్మీకి మహర్షి, అలాగే ఆదిశంకరాచార్యులు కూడా ముగ్గురు అయితే ఉన్నారు. ఇక్కడ ఇక్కడ చెట్టు అయితే ఉంది కదా ఫ్రెండ్స్, ఆ చెట్టు మీద అయితే ముడుపులు అయితే భక్తులు చెల్లించుకున్నారు. ఈ ఆలయంలో చూడండి భక్తులు అయితే ఎంత రష్గా ఉన్నదో శివరాత్రి సందర్భంగా. మిగతా టైంలో అయితే ఈ రష్ అయితే ఉండదు ఫ్రెండ్స్. కేవలం ఒకే రోజు మాత్రమే, శివరాత్రి రోజు మాత్రమే ఇంత రష్ ఉంటుంది. మిగతా టైంలో అయితే నేరుగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయానికి దాతల సహాయంతో అయితే ఆలయాన్ని అభివృద్ధి పనులు అయితే చేస్తున్నారు. ఆలయం లోపల అంటే ప్రహరీ గోడకు వెలుపలగానే ఒక పుట్ట అయితే ఉంది. ఆ పుట్టలో అయితే పాములు, పసుపు కుంకుమలు, అలాగే టెంకాయలు గుట్ట అయితే నాగదేవత అయితే కొలుస్తారు ఆ పుట్టని. అలాగే ఆలయ వెనుక భాగంలో ఇక చిన్న చిన్న టెంపుల్స్ అయితే కట్టారు. అంటే దాతలు ఇచ్చిన విగ్రహాలతో అయితే ఏదో చిన్న చిన్న టెంపుల్స్ అయితే కట్టారు. ఈ ఆలయానికి నేను ప్రతి సంవత్సరం అయితే వెళ్తాను ఫ్రెండ్స్. అలాగే మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కూడా ఈ ఆలయానికి ప్రతి సంవత్సరం అయితే వస్తారు. ఆయన లాస్ట్ ఇయర్ మంత్రిగా లేరు, అయినా కూడా వచ్చారు. అంటే నేను చూశాను, ప్రతి సంవత్సరం కూడా మంత్రి గారు అయితే రెగ్యులర్గా వస్తున్నారు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈయన మన మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు భక్తులకైతే సెల్ఫీలు, ఫోటోలు అయితే ఇస్తున్నారు. చూస్తున్నారా ఫ్రెండ్స్, మన జోష్ పాప కూడా మన మంత్రివర్యులతో అయితే ఫోటో దిగింది. ఇక దర్శనం చేసుకొని అయితే మంత్రివర్యులు అయితే వెనుదిరిగి వెళ్తున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు వీడియోలో మీరు. అలాగే ఆలయ వెనుక భాగంలో ఉన్న ఆలయాలు అయితే మీరు చూస్తున్నారు. అమ్మవారి విగ్రహం అయితే ఇక్కడ ఉంది. అమ్మవారికి కూడా కుంకుమ పసుపు చెల్లించి మొక్కులు అయితే చెల్లించుకుంటారు. ఈ టెంపుల్కి పక్క భాగంలో అలాగే వెనుక భాగంలో అయితే విగ్రహాలు అయితే నిర్మించారు డిజైన్గా ఉండడానికి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది ఆలయ వెనుక భాగం. వెనుక భాగంలో కూడా పరమశివుడి విగ్రహాన్ని అయితే ఇట్లా నిర్మించారు. ఇక్కడ శ్రీలక్ష్మి మహాలక్ష్మి అంటారు కదా ఫ్రెండ్స్, ఇద్దరు దేవతలను కూడా అయితే ఇక్కడ నిర్మించారు. ఆలయ వెనుక భాగంలో ప్రహరీ గోడకు అంటుకుని అయితే నిర్మించారు. ఇక్కడ అయ్యప్ప స్వాములు అయితే అనుకుంటాను ఫ్రెండ్స్, అయ్య అయ్యప్ప స్వాములు పద్దెనిమిది మెట్లతో అయితే నిర్మించారు అయ్యప్ప స్వామి దేవాలయాన్ని. అలాగే ఆలయం లోపల అయ్యప్ప స్వామి అయితే కొలువై ఉన్నారు. ఇక్కడ నాగదేవతను కూడా చూస్తున్నారు ఫ్రెండ్స్ మీరు. నాగదేవతను కూడా అయ్యప్ప స్వామి టెంపుల్ పక్కనే అయితే నిర్మించారు. ఇదంతా కూడా ఆలయ వెనుక భాగంలో ఫ్రెండ్స్. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఆలయ ముందు భాగం నుండి ఆలయాన్ని ఇలా అయితే ఉంది. చూస్తున్నారు ఫ్రెండ్స్ ఆలయ గోపురం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మా ఛానల్ అయితే ఇలాగే ఆదరించండి. ఇక ఆలయంలో ఉన్న చెట్టు, ఆలయంలో చుట్టూ అంటే వెలుపల ఉన్న బయట చాలా చెట్లు అయితే ఉంటాయి. ఆ చెట్లకు పూలు పళ్ళతో అయితే ఉన్నాయి. మర్రి చెట్టు, రావి చెట్టు, వేప చెట్టు, ఇలాగే అన్ని చెట్లు ఉన్నాయి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.